వైఎస్ఆర్ పార్టీ నుండి ప్రకాశం జిల్లాలో సంతనూతలపాడు నియోజకవర్గం, యర్రగొండపాలెం నియోజకవర్గంలో ఏదోఒక నియోజకవర్గం నుండి తను పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నట్టు వైఎస్ఆర్ పార్టీ మహిళా నాయకురాలు దారా పద్మజ తెలిపారు. స్థానిక తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలిపారు.
ఉన్నాము. అండ్ ప్రీవియస్ 20 ఇయర్స్ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేశాను క్యాంపెయిన్. అందరికీ నమస్కారం. నేను దారా పద్మజ, ప్రకాశం జిల్లా ఉమెన్ లీడర్ని and general secretary for the state YSRCP party తరపు నుంచి. ఈరోజు ఇక్కడ ఒంగోలులో ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, మన జిల్లాలో ఒక మహిళా శాసనసభ్యురాలు కావాలి. దానికోసం జగన్మోహన్ రెడ్డి గారు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక ఉమెన్కి ఆపర్చునిటీ ఇస్తారు అన్న ఉద్దేశంతో last before last election, 19 election before వచ్చి పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో జెండా వేసుకొని పార్టీలో జాయిన్ అయ్యాము. అప్పటి నుంచి కూడా ఒక 6 ఇయర్స్ నుంచి సుదీర్ఘంగా ఈ జిల్లాలో, రాష్ట్రంలో పర్యటిస్తూ, డిస్ట్రిక్ట్ లీడర్స్ తోటి, స్టేట్ లీడర్స్ తోటి అందరితో కలిసి పనిచేస్తూ, పార్టీ గురించి యాక్టివ్గా, పార్టీ వ్యూస్, ఐడియాలజీని ప్రజల్లోకి తీసుకెళ్తూ చాలా యాక్టివ్గా ఉన్నాము. మా ఫాదర్ ఎక్స్ఎమ్మెల్యే దారా సాంబయ్య గారు ఈ జిల్లాలో ఒక శాసనసభ్యులుగా ఉన్నారు. ఆయనకున్నటువంటి రాజకీయ నేపథ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రజలకి నేను కూడా నా వంతు ఉమెన్ లీడర్గా ఎదగాలని, ఉమెన్ సర్వీసెస్, ఉమెన్కి ఒక ఉమెన్ ఎంపవర్మెంట్ దిశలో వాళ్ళని తీసుకెళ్లాలనే ఉద్దేశంతో నేను యుఎస్లో జాబ్ చేస్తూ డైరెక్ట్గా అక్కడ జాబ్ క్విట్ చేసేసి ఇలా ఎలక్షన్ అప్పుడు వచ్చాను. ప్రీవియస్ కూడా ఉన్నాము, బట్ ఓన్లీ అది ప్రీవియస్ అదంతా కూడా only for the sake of election campaign అప్పుడు వచ్చి పార్టిసిపేట్ చేసి వెళ్ళేవాళ్ళము. బట్ సీరియస్గా అయితే యాజ్ ఏ ఫుల్ టైమ్ పొలిటీషియన్గా ఈ 6 ఇయర్స్ నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం పనిచేస్తూ ఉన్నాము. సో ఈ జిల్లాలో సంతనూతలపాడు, యర్రగొండపాలెం, కొండపి 3 రిజర్వ్డ్ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ మూడిట్లో సంతనూతలపాడు నుంచి, ఎర్రగొండపాలెం నుంచి పోటీ చేయడానికి ఒక మహిళ ఉమెన్ లీడర్గా, ఉమెన్ యాక్టివిస్ట్గా, మహిళలందరికీ కూడా ఒక నాయకురాలుగా ఉండాలని ఆశిస్తూ నేను పోటీకి సిద్ధంగా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు, మా ముఖ్యమంత్రి గారు, మా యొక్క రాజకీయ పరిచయాలను దృష్టిలో ఉంచుకొని మమ్మల్ని ఒక ఉమెన్ పొలిటీషియన్గా ఆశీర్వదిస్తారని, అవకాశం ఇస్తారని భావిస్తూ మేము ఈరోజు పత్రికాముఖంగా ఈ మీడియా మిత్రులందరినీ కూడా సమావేశపరచడం జరిగింది ఈరోజు. సో దీంట్లో మేము మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటంటే, ఈ రాష్ట్రంలో women population, half of the women population ఉంది. మహిళలందరికీ కూడా సమాన గుర్తింపు రాజకీయాల్లో, పొలిటికల్ ఈక్వాలిటీ రాజకీయాల్లో కానీ సామాజికంగా కానీ అన్ని విధాలుగా గౌరవం దక్కాలి. మహిళలందరూ కూడా విద్యావంతులు అవ్వాలి, రాజకీయవేత్తలు అవ్వాలి, మంచి వ్యాపారవేత్తలు అవ్వాలి. అన్ని విధాలుగా మహిళలు అన్ని రంగాల్లో పైకి రావాలనే ఉద్దేశంతో వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఎంపవర్మెంట్, ఉమెన్ ఎంపవర్మెంట్ దిశగా పనిచేయాలని ఆశిస్తున్నాను. ఒక ఉమెన్ లీడర్గా ఎదగాలని, ఉమెన్కి నేను వాయిస్గా ఉండాలని ఈ జిల్లా నుంచి I'm strongly coming from the district. So పెద్దలందరూ, నాయకులందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు. జిల్లా నాయకత్వము, స్టేట్ లీడర్షిప్ అందరూ, మన వాసన్న గారు, సుబ్బారెడ్డి గారు, లోకల్ లీడర్స్ అందరూ కూడా మమ్మల్ని స్ట్రాంగ్గా సపోర్ట్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆశీర్వదించి ఇక్కడ సంతనూతలపాడులో ఒక శాసనసభ్యురాలుగా అవకాశం ఇస్తారని భావిస్తున్నాను. లోకల్గా మేము, మాది నాగులుప్పలపాడు మండలము, సంతనూతలపాడు నియోజకవర్గము, మట్టిగుంట గ్రామము. మేము మాలా మాదిగ రెండు కమ్యూనిటీస్కి సంబంధించినటువంటి ఇది ఫ్యామిలీ బేస్ నుంచి వచ్చాను నేను. మా ఫాదరు, మా హస్బెండ్ అందరూ కూడా మేము we are SC, ST, BC బడుగు బలహీన వర్గాల కోసం పాటుపడుచు, మా నాన్నగారు ఎప్పటి నుంచో ఒక 20 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉండి ప్రజలందరికీ సేవలు అందిస్తున్నారు. ఎప్పుడు లోకల్గా ఎవరికి ఏ విధమైన సమస్య వచ్చినా కూడా చాలా ఇంట్రెస్ట్గా స్పందిస్తారు, వాళ్ళకి సాధ్యమైనంత సహాయం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా నేను కూడా మా ఫాదర్ బాటలో నడుస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యల మీద స్పందించదలుచుకున్నాను. ఒక అవకాశం ఇస్తే రాజకీయంగా నేను ముందుకు వెళ్ళడానికి రెడీగా ఉన్నాను. ఇక్కడ చూస్తే మన జిల్లాలో రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. జిల్లా అనేది Prakasam district, we have natural resources చాలా ఉన్నాయి, ప్లెంటీ ఆఫ్ రిసోర్సెస్ ఉన్నాయి. అవన్నీ వినియోగించుకొని రాజకీయంగా ఒక మంచి నాయకత్వం కలిగి ఉండి మన జిల్లాలో ప్రజలందరూ విద్యావేత్తలుగా, వ్యాపారవేత్తలుగా, రాజకీయవేత్తలుగా ఎదగాలని, వాళ్ళందరూ వాళ్ళకు ఉన్నటువంటి government, central government, state government provide చేసేటువంటి అన్ని విధాలమైనటువంటి అవకాశాలను వినియోగించుకొని పైకి రావాలనే ఉద్దేశంతో నేను ముఖ్యంగా ఎయిమ్ తోటి ముందుకు వెళ్తున్నాను. ఇక్కడ మన rural population, district urban population చాలామంది ఉమెన్ ఒక ఎంపవర్మెంట్ లేదు వాళ్ళకి, వాళ్ళకి సరైనటువంటి ఎడ్యుకేషన్ లేదు. ఒక శానిటేషన్ కానీ, హెల్త్ పరంగా కానీ రకరకాల ప్రాబ్లమ్స్ తోటి బాధపడుతూ ఉన్నారు. మెయిన్ ఇక్కడ ప్రకాశం డిస్ట్రిక్ట్లో వాటర్ ప్రాబ్లం ఎక్కువగా ఉంది.
వాటర్ ప్రాబ్లం, హెల్త్ ఇష్యూస్ కూడా చాలామంది ఈ ఫ్లోరోసిస్ ఇలాంటివి వ్యాధులకి, కిడ్నీ డిసీజెస్కి బలైపోతూ ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ముఖ్యంగా మహిళలైతే ఈ మన ఏజెన్సీస్లో ఉండేవాళ్ళు చాలా రకాలైనటువంటి కమ్యూనికేషన్, ల్యాక్ ఆఫ్ కమ్యూనికేషను, తర్వాత ల్యాక్ ఆఫ్ ఎడ్యుకేషను, దీని అన్నిటి వల్ల మహిళలందరూ వెనకబడిపోతున్నారు. ప్రభుత్వం అందించేటువంటి పథకాలు, ప్రభుత్వం అందించేటువంటి వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకి చెప్పాలి, అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ఇప్పుడున్నటువంటి నాయకులు సరిపోరు, ఇంకా అనేక మంది నాయకులు రావాలి. మహిళలు, మెన్, ఉమెన్ ఇద్దరు కూడా రావాలి సమాజంలో. సమాజం ముందుకెళ్ళాలంటే వాళ్ళకి ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలి, ఒక ప్రాపర్ వ్యూ ఐడియాలజీ డెవలప్ చేయాలి. సో అప్పుడే మన జిల్లా అభివృద్ధి దశలో ప్రయాణిస్తుంది. ముందు ప్రీవియస్ చూస్తే మన జిల్లాలో డిస్ట్రిక్ట్ నుంచి గొప్ప గొప్ప నాయకులు ఉన్నారు. వాళ్ళందరూ వాళ్ళు చేసిన సర్వీసెస్ వల్ల మనం ఈ స్టేజ్లో ఉన్నాం ఈరోజు. అదేవిధంగా రేపు ఫ్యూచర్లో మనము మన ఆంధ్రప్రదేశ్లో ఒక డెవలప్డ్ డిస్ట్రిక్ట్గా ఉండాలంటే ప్రజెంట్ చూస్తే మన ఏపీ స్టేట్లో ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా ఇలాగా కొన్ని డిస్ట్రిక్ట్స్ కొంచెం ముందు అడుగులో ఉన్నాయి. వాళ్ళు ఫస్ట్ ప్లేస్ ఆక్యుపై చేశారు. మనం కూడా వాళ్ళతో ఈక్వల్గా డెవలప్డ్ డిస్ట్రిక్ట్గా ఉండాలని, ఇక్కడ ప్రజలందరూ కూడా మంచిగా ఎడ్యుకేట్ అవ్వాలని, లిటరసీ అనేది 100% రావాలని ఆశిస్తున్నాను. సో దీనికి తగిన విధంగా నా వంతు సహకారం అందిస్తాను. నేను యాజ్ ఏ my పర్సనల్గా ఏంటంటే నేను ఒక సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్ని, ఒక ఇండస్ట్రియలిస్ట్ని. I have my personal industry in Hyderabad industrial ఏరియాలో ఉంది నా పద్మజ ఇండస్ట్రీస్ అని. సో నేను అక్కడ అది నడుపుకుంటూ, ఇండస్ట్రీ నడుపుకుంటూ ఇక్కడ రాజకీయంలో నేను యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఒక 6 ఇయర్స్ నుంచి యాక్టివ్గా ఉన్నాను. నేను ఒక మహిళలందరికీ ఆదర్శవంతంగా ఉండాలని, మహిళలందరినీ కూడా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నాను. సో పెద్దలైనటువంటి వారు, లోకల్లో జిల్లా నాయకులు అందరూ కూడా నన్ను ఆశీర్వదించి ఆదరించి ముందుకు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆశీర్వదిస్తారని, ఆయన కూడా నాకు బ్లెస్సింగ్ ఇచ్చి ఇక్కడ ఒక సంతనూతలపాడు కానీ, ఎర్రగొండపాలెం కానీ ఏదో ఒక చోట ఒక శాసనసభ్యురాలుగా అవకాశం ఇచ్చి కన్ఫర్మ్ చేస్తారని ఆశతో ఎదురు చూస్తున్నాను. ఎందుకంటే మాకు ఉన్నటువంటి రాజకీయ పరిచయాల నేపథ్యంలో కానీ, మాకు మా నాన్నగారికి చాలా మంచి నేమ్ ఉంది సంతనూతలపాడు నియోజకవర్గంలో కానీ, జిల్లాలో కానీ, రాష్ట్రంలో ఒక నాయకుడుగా ఆయనకి ఒక బడుగు బలహీన వర్గాల్లో చాలా గుడ్ నేమ్ ఉంది. ఎందుకంటే చాలా ప్రీవియస్ ఆయన చేసినటువంటి సర్వీసెస్ ఎవరు కూడా మర్చిపోలేరు, అందరికీ తెలుసు. లైవ్ ఎగ్జాంపుల్స్ అందరూ వచ్చి చెప్తూ ఉంటారు. రెగ్యులర్గా వాళ్ళు వచ్చి మమ్మల్ని కలిసి మాతోటి ఇంటరాక్ట్ అయినప్పుడు వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ ప్రీవియస్ ఎలాగా మా ఫాదర్తో ఉన్నాయో చెప్తూ ఉంటారు. అదేవిధంగా నేను కూడా సహకరించాలని, మన ప్రజలందరికీ ఒక తలలో నాలుకలా ఉండాలని నేను భావిస్తూ ఉన్నాను. సో This press meet must reach to every audience in the AP state. So ఇది మెయిన్ ఉద్దేశం. పార్టీ కోసం పాటుపడి పనిచేసినటువంటి వారికి అవకాశం కల్పించడంలో జగన్మోహన్ రెడ్డి గారి వంటి గొప్ప వ్యక్తి ఇంకొకరు ఉండరని నేను భావిస్తున్నాను. ఆయన జాయిన్ అయినప్పుడు చెప్పారు, మీరు పార్టీలో జాయిన్ అవ్వండి, మీకు అవకాశం దొరుకుతుందని చెప్పారు. సో ఆ ఉద్దేశంతో నేను ఆ హోప్ తోటి ముందుకెళ్తూ ఉన్నాను. ఒక మహిళగా అవకాశం ఇస్తారనే ఒపీనియను, ఒక స్ట్రాంగ్ ఫీలింగ్ మాకుంది. డెఫినెట్గా ఇస్తారు. డెఫినెట్గా కన్ఫర్మ్డ్గా మేము ఇక్కడ నుంచి పోటీ చేస్తాము, గెలుస్తాము. ఒక భారీ మెజారిటీతో గెలిచి అసెంబ్లీకి వెళ్తామని చెప్పేసి నమ్మకంతో ఉన్నాను. ఎందుకంటే ఒక ఉమెన్గా, ఒక ఫ్యామిలీ లేడీగా I'm travelling ఒక 6 ఇయర్స్ నుంచి. నా పర్సనల్, ఎంతసేపు నా పర్సనల్ జాబు ఏంటి, నా పర్సనల్ ఫ్యామిలీ ఇదే కాకుండా I want to serve for society. సొసైటీకి నేను ఒక మంచి లీడర్గా నేను సహకరించాలని ఆశిస్తున్నాను.